Jagannath, Jai Baladeva, Jai Subhadra, Baladeva, Jai Subhadra. Jagannath Swami Nayana Patagami. Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare. Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram Ram Ram. Jai jagannath, Jai jagannath, Jai Baladeva, Jai Subhadra.
Jai Jagannath, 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 Jai Jagannath.
స్వామివారి అన్నప్రసాదము తీసుకోగలరని మనవి. Jai jagannath, Jai jagannath. ఆపేయండి, ఆపండి, ఆపండి, రథాన్ని వదిలేయండి ఇక. అందరూ అన్నప్రసాదము జగన్నాథ్ స్వీకరించి వెళ్ళాలి. వైకుంఠ ద్వారం వద్ద స్వామివారి అన్నప్రసాదం ఉన్నది, అన్నప్రసాదం స్వీకరించి వెళ్ళాలి. Jai jagannath. harekrishna. స్వామివారిని దర్శనం చేసుకొని ఇవ్వండి. స్వామికి రథానికి అడ్డం ఉండకండి, కొంచెం సహకరించండి. Jai jagannath. అన్నమయ్య పవన్ గారు వస్తున్నారు. స్వామివారిని అన్నమయ్య ప్రభు గారు. harekrishna, harekrishna. అందరూ వెళ్ళి ధ్యాన మందిరంలో కూర్చోవాలి. harekrishna. అందరు ధ్యాన మందిరంలో కూర్చోవాలి. స్వామివారి harekrishna కొంచెం పక్క జరుగుతుంది. స్వామివారి గారిని కొంచెం రానియండి. harekrishna ప్రభు, ప్రభుకు దారి ఇవ్వండి. harekrishna.
Jai jagannath, Jai jagannath. అందరు లోపలికి వెళ్ళాలి కదా. స్వామివారు అక్కడ విరాజిస్తున్నారు. అక్కడ అందరు దర్శనం చేసుకుందాం jegannath.
harekrishna అందరు. Jai jagannath, Jai jagannath, జై బలదేవా, జయ సుభద్ర, Jai jagannath, Jai jagannath. harekrishna. మీరు భగవంతుడి కోసం దారి అంటే కొద్దిగా దారి కావాలి మనకి భగవంతుడు పోవడానికి. మీకు దర్శన్, శ్రీ శ్రీ jegannath Baladev Subhadra అయితే దర్శనం లోపల కూడా వస్తుంది. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సుదర్శన్ స్వామి కొద్ది ప్లీజ్ కొద్ది జగండి ప్లీజ్. మాతాజీ మీరు వెళ్ళిపోండి, మాతాజీ లోపల వెళ్ళిపోండి. Jai jagannath, Jai jagannath, Jai jagannath, జై బలదేవ్, జై బలదేవ్, జై బలరాం, జై బలదేవ్, జై బలదేవ్, జై బలదేవ్. గట్టిగా అంటారు జై బలదేవ్, గట్టిగా జై బలదేవ్, జై బలదేవ్, జై సుభద్రమాయికి, జై సుభద్ర, జై సుభద్రమాయి, జై సుభద్రమాయి, జై సుభద్రమాయి, జై సుభద్రమాయి, సుభద్రమాయికి జై. harekrishna harekrishna కృష్ణ కృష్ణ హరే హరే. Jai jagannath, jegannath స్వామికి, jegannath స్వామికి Jai jagannath, Jai jagannath, jegannath స్వామికి, jegannath స్వామికి, jegannath కి.
మనోహరం మనోహరం జగన్నాథుని దర్శనం.
Jai jagannath, Jai jagannath.
మనోహరం మహావరం జగన్నాథుని దర్శనం. మరువరాదు మరలరాదు మనకీ అవకాశం. మరువరాదు మరలరాదు.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. భక్తులందరికీ విన్నపము, ఎవరెవరైతే ఈ కార్యక్రమానికి విరాళ రూపంగా సహకరించారో దయచేసి వారికి అక్కడ బయట గేట్ దగ్గర మంగళారతులు ఇవ్వబడుతుంది. మీ మీ రిసిప్ట్ చూపించి మంగళారతులు తీసుకొని ఇప్పుడు కాసేపు నైవేద్యం అయిన తర్వాత స్వామివారి మంగళారతి అవుతుంది. దయచేసి మీ మీ రిసిప్ట్ అక్కడ చూపించి మంగళారతి తీసుకోగలరు. ఎవరైనా ఇప్పుడు తీసుకోవాలనుకుంటే కూడా అక్కడ అవకాశం ఉంది. రిసిప్ట్ విరాళం ఇచ్చి స్వామివారి కొరకు మంగళారతి తీసుకోగలరు. మంగళారతి మహాప్రసాదము సౌకర్యం కలదు. దయచేసి ఎవరెవరైతే సహకరించారో వారు తీసుకోవాలి. తీసుకోవచ్చు. harekrishna. హరే తీసుకోనండి. దర్శనం అప్పుడు ఆరతి ఉంటుంది. దర్శనం అప్పుడు ఆరతి ఉంటుంది.
అవతారం తీసుకొని ఆ లడ్డు తింటాను అన్నాడు. ఎందుకంటే నరసింహస్వామి గోర్లు, ఆయన పళ్ళు ఎలాంటివి? చాలా షార్ప్, థండర్ బోల్ట్. ఆమె ఏంటిదంటే మళ్ళీ వంట చేస్తే చెమట అవుతుంది, మొత్తం వంట అంతా చేశాక హాయిగా స్నానం చేయొచ్చు అనుకుంటాం. స్కూల్ క్లాస్ వచ్చాడు అక్కడికి. సాధు వచ్చి చూశాడు, స్నానం చేయొద్దమ్మా, ఇది తప్పు, మంచి చక్కగా స్నానం చేసి జగన్నాథ స్వామికి భోగం పెట్టియాలంటే, అయ్యో నాకు తెలీదు అలా చేయాలని, నాకు ఎవరు చెప్పలేదు. ఇప్పుడు మీకు చెప్పానా? చెప్పాక కూడా చేయకుంటే తప్పు. సో ఆమె వంట చేయడం మొదలెట్టింది స్నానం చేసి. కానీ జగన్నాథ స్వామికి పొద్దున పొద్దునే 6ంటికే ఇప్పుడు ఆమె స్నానం చేసి అన్ని చేసి వంట చేసేసరికి 10 అయ్యేది. ఆ జగన్నాథ స్వామికి ఏమో ఆ కిచిడి ఎప్పుడు వస్తుందని నాకు ఆకలి. ఆ వెంటనే సాధువు కలలో వచ్చాడు. వచ్చి అన్నాడు, అయ్యా నా కడుపు మీద ఎందుకు కొడుతున్నావు నువ్వు? ఆమెకి ఏదో సాత్విక బోధలు చెప్పి నాకు 6 గంటలకు ఎక్కే కిచిడి ఇప్పుడు 10 గంటలకు ఎక్కుతుంది, ఆమె కొంచెం చెప్పయ్యా అని. అప్పటి నుంచి ఇప్పుడు వరకు జగన్నాథ స్వామికి స్నానం చేసే ఫస్ట్ ఎక్కేది ఆ అమ్మ చేసే కిచిడి. సో జగన్నాథ స్వామికి భోజనం అంటే చాలా ప్రియం. అలాగే జగన్నాథ స్వామికి కీర్తన అంటే కూడా చాలా ప్రియం. ఆయనకు చక్కగా నిద్రపోవాలని గీత గోవిందం పాడతారు. గీత గోవిందం సినిమా పేరు కాదు, గీత గోవిందం జగన్నాథ స్వామికి జయదేవ గోస్వామి అనే పెద్ద భక్తుడు రాసిన కవిత. మనము ఆనందం ఇవ్వాలి. ఆనందంతో లాభం ఏంటిది? మనకు భగవంతుని ప్రాప్తి అవుతుంది. ఈ నగరం పేరు Siddipet. జీవితాన్ని సిద్ధం చేసుకోవాలి. చైతన్య మహాప్రభు అన్నారు, ఏమన్నారు? జన్మ సార్థక కరి కర పరోపకార్. మన జన్మను సిద్ధం చేసుకోవాలి. Siddipet లో ఉంటే సిద్ధం కాము.
harekrishna. Siddipet లో ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీ శ్రీ జగన్నాథ రథయాత్ర మహామహోత్సవం జరిగింది. చాలా ఉత్సాహపూర్వకంగా నగరవాసులందరూ పాల్గొన్నారు. ప్రపంచమంతటా ఈ జగన్నాథ రథయాత్ర ఆరంభమవుతుంది. ఎంతోమంది దీనికి సహకరించారు. మొత్తం భక్తులు 108 నైవేద్యాలు, జగన్నాథుని యొక్క అంగరంగమైన రథము సహకరించిన పట్టణ వాసులందరూ భక్తులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఆ జగన్నాథుని కృప అందరిపై ఉండాలని కోరుకుంటూ మళ్ళీసారి ఎంతో అంగరంగ వైభవంగా దీనికి సహకరిస్తారని శ్రీ శ్రీ జగన్నాథుని కృప అందరిపై ఉండాలని harekrishna, ధన్యవాదములు.
harekrishna. ఈరోజు భక్తజనులందరూ చాలా ప్రేమతో మంచి హృదయంతో వచ్చి ఆ జగన్నాథ్ యొక్క సేవలో వర్షం పడ్డా, ఎంత వాన పడ్డా వాళ్ళు తన యొక్క భగవంతు ప్రేమను సమర్పించుకొని మంచి భక్తి శ్రద్ధలతోని ఎంత సమయం దాకా ఉండి తన యొక్క ప్రేమను భక్తిని చాటిన భక్తులందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు. harekrishna.
అందరికీ రథయాత్ర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు శ్రీ జగన్నాథ రథయాత్ర అతి వైభవంగా కన్నుల పండుగగా కొనసాగింది. మా వివేకానంద యోగా సొసైటీ నుంచి మా టీం అందరం కలిసి ఇక్కడ అన్నప్రసాద వితరణ కాడ రథయాత్రలో మా టీం అందరం కూడా పనిచేసి అతి వైభవంగా దీన్ని చాలా చక్కగా చేశామని మేము తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.